Welcome to A one T V Telugu News. ఇక ప్రపంచ ట్రయాథ్లాన్ పోటీలో విజేతగా నిలిచి ఐరన్ మ్యాన్ అవార్డు సాధించిన నిర్మల్ న్యూరో డాక్టర్ బిఎల్ నరసింహారెడ్డి మాట్లాడుతూ కృషి, పట్టుదల, అంకితభావం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని అన్నారు. చాలా రోజులుగా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న చెరువుల్లో ప్రాక్టీస్ చేస్తున్నానని, నిర్మల్ సైకిల్ క్లబ్ ఏర్పాటు చేసి కొంతమంది మిత్రులతో ప్రతిరోజు సైక్లింగ్ చేసే వాళ్లమని, ఏదైనా సాధించాలన్న ఉద్దేశంతో నెదర్లాండ్స్ ఒలింపియాడ్లో పాల్గొన్నానని, హైదరాబాద్, బొంబాయిలో జరిగిన కొన్ని పోటీల్లో పార్టిసిపేషన్ చేశానంటూ అదే ఉత్సాహంతో గోవాలో జరిగిన ట్రయథ్లాన్ పోటీల్లో పాల్గొన్నానని, ప్రపంచ స్థాయిలో అరవై నాలుగు దేశాలు ఇందులో పాల్గొన్నాయని, ఒకటి సైక్లింగ్, రన్నింగ్, స్విమ్మింగ్ మూడు విభాగాల్లో ముందున్నానని, అందుకే అవార్డు నాకు దక్కిందన్నారు. కొత్తగా స్పోర్ట్స్ లో పాల్గొనే విద్యార్థులు ఏదైనా సాధించాలని అనుకున్నప్పుడు అంకితభావం ఉండాలని, అప్పుడే అనుకున్నది సాధ్యమవుతుందన్నారు. నాకు సహకరించిన నిర్మల్ ప్రజలు, అలాగే మా సైకిల్ క్లబ్ మెంబర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించారు ఆ, నిర్మల్కు చెందినటువంటి న్యూరో డాక్టర్ బిఎల్ నరసింహారెడ్డి గారు. రీసెంట్లీ గోవాలో జరిగినటువంటి ట్రయథ్లాన్ పోటీల్లో మరి ఐరన్ మ్యాన్గా అవార్డు తీసుకున్నారు. ఆ అవార్డు ఎలా వచ్చింది, ఎలా సాధించారు, దానికి సంబంధించిన వివరాలన్నీ మరి ఆ, మనకి ఇక్కడే ఉన్నారు ఐరన్ మ్యాన్, అడిగి తెలుసుకుందాం. ఆ, సార్, రీసెంట్లీ మీరు గోవాలో జరిగినటువంటి పోటీలో పాల్గొన్నారు కదా, ఆ అవార్డు ఎలా వచ్చింది, మీ సక్సెస్ స్టోరీ ఏంటి, ఎలా కష్టపడ్డారు?
అందరికీ నమస్తే. నేను డాక్టర్ బిఎల్ నరసింహారెడ్డి. నేను ఒక న్యూరో ఫిజిషియన్గా నా విధులు నిర్వర్తిస్తున్నాను మన నిర్మల్ న్యూరో హాస్పిటల్లో. సో ఈ ఈ నా నాకున్న ప్రొఫెషన్ ఏదైతే ఉందో చాలా ఎమర్జెన్సీ సర్వీసెస్ చూస్తూ నేను రోజు చాలా బిజీగానే ఉంటాను. సో ఇలా బిజీ లైఫ్ లీడ్ చేసుకుంటూ ఉండడం వల్ల కూడా సెడెంటరీ లైఫ్ అంటారు దీన్ని. ఎటువంటి మనకు శారీరక శ్రమ ఉండదు, వ్యాయామం ఉండదు. చాలామంది, నేనే కాదు చాలామంది డాక్టర్స్ కూడా వాళ్ళు వాళ్ళకి తినడానికి కానీ లేకపోతే ఇట్లా పొద్దున్న బయటకు వచ్చి ఏదైనా ఎక్సర్సైజ్ చేయడానికి కానీ కూడా వాళ్ళ లైఫ్ స్టైల్లో ఉన్న ఈ రిస్ట్రిక్షన్స్ వల్ల చాలామంది చేయలేకపోతుంటారు. సో ఇలా మేము కూడా అలానే చాలా అంటే ఇన్ని ఇయర్స్ ప్రాక్టీస్ స్టార్ట్ చేసినాక ఇలాంటి ప్రాబ్లంతోనే సఫర్ అవుతూ కొద్దిగా స్ట్రాంగ్గా ఏదైనా చేయాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. సో ఇలాంటి ఐరన్ మ్యాన్ చేయడం అనేది ఉద్దేశంతో ఛాలెంజెస్ తీసుకోలేదు. బట్ ఫస్ట్ ఇనిషియల్గా స్టార్ట్ చేసినప్పుడు కోవిడ్ ఆ టైంలో కొంచెం ఖాళీ టైంలో ఉన్నది కాబట్టి ఆ టైంలో ఊరికే రన్నింగ్తోని ఈ ఈ ప్రారంభించి మేము ఒక రన్నింగ్ సైక్లింగ్ క్లబ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని ద్వారా మాకు అందరికీ ఒకరికి ఒకరికి ఇన్స్పిరేషన్, ఒకరిని చూసి ఒకరు మేము ఇన్స్పైర్ అయిపోయి ఇంకా కూడా ఏమైనా చేయాలి, ఇంకా కూడా ఏమైనా చేయాలని చెప్పేసి ఈ డైలీ రన్నింగ్ చేస్తూ, స్లోగా సైక్లింగ్ చేస్తూ, అలానే కొన్ని మ్యారథాన్స్లో పాల్గొని మ్యారథాన్స్ ఫినిష్ చేసి, ఫస్ట్ ఇనిషియల్గా టెన్ కేఎం పది కిలోమీటర్ల మ్యారథాన్ వెళ్ళినాము. తర్వాత ఇరవై ఒక కిలోమీటర్ల మ్యారథాన్ వెళ్ళినాము. తర్వాత ఒక ఐదు నుంచి ఆరు నలభై రెండు కిలోమీటర్ల మ్యారథాన్ కూడా వెళ్ళి ఫినిష్ చేసినాము. సో నా నేనంటే నేను ఒక్కనే కాదు, నాతో పాటు మా గ్రూప్లో డాక్టర్స్ ఉన్నారు, బిజినెస్ పీపుల్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. సో అన్ని రంగాలకు రంగాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ క్లబ్లో ఉన్నారు. దీని ద్వారా మనము ఒక మంచి ఫి ఫిట్నెస్ సంబంధించిన ఇన్స్పిరేషన్ మెసేజ్ ఇలా చేస్తున్నారని చెప్పేసి ఇంకొకరు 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 కూడా ఇన్వాల్వ్ అయ్యి చేయగలుగుతారని చెప్పి మేము ఉద్దేశం అనమాట. సో ఈ ఈ ఆన్లైన్ ద్వారా దానికి రిజిస్ట్రేషన్ చేసుకొని సో దానికి ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం జరిగేది అనమాట. ఖచ్చితంగా వాళ్ళు నిర్దిష్టించిన స్పెసిఫైడ్ టైంలోనే దాన్ని మనము కంప్లీట్ చేయాలి. సో ఆ మూడు ఆస్పెక్ట్స్ చేస్తే మాత్రమే మనము ట్రయాథ్లీట్ అవుతాము. అండ్ వాళ్ళు ఇచ్చిన టైం ప్రకారం చేస్తేనే ఈ టైటిల్ మనకు వస్తుంది అట్లా అనమాట.
ఆ, ఇంతకంటే ముందు మీరు ఇంకా వేరే ఏమైనా పోటీల్లో పాల్గొన్నారా, ఇంటర్నేషనల్ పోటీల్లో గిట?
సో ఇంతకంటే ముందు అంటే ఇంతకుముందు చెప్పినట్టు మ్యారథాన్స్ అంటే రన్నింగ్లో పాల్గొన్నాను. రన్నింగ్లో ఒకట ఇండియాలో ముంబై మ్యారథాన్ పాల్గొన్నాము, హైదరాబాద్ ఎన్ఎండిసి హైదరాబాద్ మ్యారథాన్ పాల్గొన్నాము. అదేవిధంగా నెదర్లాండ్స్లో ఆమ్స్టర్డామ్లో నెదర్లాండ్స్ లోపల అది ఒలింపిక్ స్టేడియంలో అది పెద్ద వరల్డ్లో one of the top marathons అనమాట. చాలా సంవత్సరాల నుంచి అక్కడ ఆర్గనైజ్ చేస్తారు. చాలా వరల్డ్లో అంటే అది చాలామంది ఒక కంట్రీస్ నుంచి వస్తారు. అది మేము గత ఏడాది పాల్గొన్నాం అనమాట. సో ఇట్లా ఒక మూడు పాల్గొన్నాము ఇప్పటి వరకు.
ఆ, ఇప్పుడు కొత్తగా యూత్కు మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
సో ఏం ఏం లేదు, మెసేజ్ ఇవ్వడానికి ఏం లేదండి. అంటే ఇక్కడ ఏదన్నా ఛాలెంజ్ చేసి తీసుకున్నప్పుడు కానీ, ఏదన్నా మనము అనుకున్నప్పుడు కానీ, చాలామంది ఇలాంటి వీడియోస్ విన్నప్పుడు లేకపోతే ఇలాంటి స్టోరీస్ విన్నప్పుడు చాలామంది ఇన్స్పైర్ అవుతారు అవుతారు. ఆ ఇన్స్పిరేషన్ అనేది ఒక చిన్న వేవ్ లాంటిదే. ఇన్స్పైర్ are motivation అవుతారు కదా. మోటివేషన్ is just temporary, అంటే అది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు డిసిప్లిన్ అంటే ఆ మోటివేషన్ నుంచి ఒక డిసిప్లిన్ తీసుకొని ఒక దృఢ సంకల్పం తీసుకుంటావో అదే పర్మనెంట్ అనమాట. సో మెసేజ్ మెసేజెస్ మనము చాలామంది స్టోరీస్, సక్సెస్ స్టోరీస్ వింటుంటాము. ప్రతి సక్సెస్ వెనకాల చాలా హార్డ్ వర్క్ ఉంటుంది, చాలా డిసిప్లిన్ ఉంటుంది, అది చేయాలి అని చెప్పి చాలా దృఢమైన సంకల్పం ఉంటుంది. ఎప్పుడైతే నేను ఐరన్ మ్యాన్ ఛాలెంజ్ తీసుకున్నానో, నేను ఒక రిప్రజెంట్ అంటే ఇంత పెద్ద ప్లేస్కి రిప్రజెంట్ చేస్తున్నానని నాకు మైండ్లో కొంచెం ప్రెషర్ ఉండింది. సో మనల్ని అందరు అబ్జర్వ్ చేస్తున్నారని కూడా ప్రెషర్ ఉండింది. తీసుకొని మరి ఫినిష్ చేయకపోతే అనే సామర్థ్యానికి నేను రాగలిగిన end of the training. So అంతే, మెసేజ్ ఇవ్వడము అట్లేం ఉండదు. బట్ ఎవ్రీబడి ఎంతో కొంత ఫిజికల్ యాక్టివిటీస్లో పాల్గొనాలి. అయితే రోజు ఒక యాక్టివిటీ చేస్తుంటే మనకు కొన్ని రోజుల తర్వాత బోరు కొడుతుంటుంది, నా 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 యొక్క ఒపీనియన్. సో కొన్ని రోజుల తర్వాత యాక్టివిటీ పట్ల మనం కొంచెం ఇంట్రెస్ట్ మక్కువ కోల్పోతాం. సో అప్పుడప్పుడు ఏదన్నా ఒక ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి, నువ్వు రోజు రన్నింగ్ చేస్తున్నావు, ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం వల్ల నీకు ఏం తెలుస్తుంది అంటే నువ్వు ఎంత ఫాస్ట్గా రన్నింగ్ చేయగలుగుతున్నావు, లేకపోతే తోటి వాళ్ళతో కంపేర్ చేస్తే నీకు ఎంత టైమింగ్ వచ్చింది, లేకపోతే తోటి వాళ్ళతో కంపేర్ చేస్తే ఎంత దూరం నువ్వు పరిగెత్తగలిగినావు. సో అలా ఒక ఈవెంట్లో మాత్రమే నీకు ఒక టైమింగ్ సర్టిఫికేట్, నువ్వు ఎంత పేస్లో పోయినావు, నువ్వు ఎంత డిస్టెన్స్ కవర్ చేసినావు, ఇలాంటివి కొన్ని వాళ్ళు వాళ్ళు కొలమానాలు పెట్టి నీ నీ స్టెమినా ఎంత ఉందో, నీ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూపిస్తారనమాట. So once and while every six మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి ఏదో ఒక ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తూ రోజు రోజు నిన్ను నువ్వు కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటూ పోతే అల్టిమేట్గా నీకు బోర్ కొట్టకుండా ఉంటుంది. ఎట్ the same time నిన్ను నువ్వు చెక్ చేసుకోవచ్చు, నీకున్న సామర్థ్యాలను కూడా, లిమిట్స్ని కూడా నువ్వు ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా నేను యూత్కి చెప్పదలుచుకున్నాను.
Okay, thank you Iron Man గారు, thank you. మా టీవీ ఛానల్ తరపు నుంచి కూడా మీకు శుభాకాంక్షలు. సో కృషి ఉంటే, పట్టుదల ఉంటే ఏదన్నా సాధించవచ్చు అని చెప్పేసి మనకు ఈ ఐరన్ మ్యాన్ అవార్డు సాధించిన నరసింహారెడ్డి గారు చెప్తున్నారు. నిర్మల్ నుంచి రాజేంద్ర.
హిందూపురంలో టీడీపీ శ్రేణులు ఆందోళన.